Welcome to V1 news Telangana. Salura మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో బోధన్ ఏసీపీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఒక విస్తృత కార్డన్ సెర్చ్ నిర్వహించబడింది. కార్యక్రమంలో మొత్తం 70 వాహనాలు సీజ్ చేయబడినట్లు ఏసీపీ శ్రీనివాసరావు తెలిపారు. వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని, హెల్మెట్ ధరించడం, డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో అవసరమని పోలీసు అధికారులు సూచించారు. ఈ కార్డన్ సెర్చ్ లో బోధన్ నియోజకవర్గానికి చెందిన బోధన్ టౌన్, బోధన్ రూరల్, ఎడపల్లి, రుద్రూర్, వర్ని ప్రాంతాల నుండి పోలీసులు పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అధికారులు Bodhan town CI Venkatanarayana, Bodhan rural CI Vijayababu, Bodhan town SI Bhaskar Chari, Bodhan rural SI Machender Reddy, Edapalli SI Vamsikrishna Reddy, Varni SI Mahesh వీరు కలిసి ప్రతి వాహనాన్ని తనిఖీ చేసి నిబంధనల ఉల్లంఘనపై స్పాట్ ఫైన్ విధించారు. సిఐ విజయబాబు మాట్లాడుతూ వాహనదారులు డ్రైవింగ్ చేసే సమయంలో తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. అలాంటి సమాచారం ఉంటే డయల్ 100కు డయల్ చేయడం ద్వారా పోలీసులకు తెలియజేయవచ్చు. మహిళా రక్షణ కోసం ప్రత్యేకంగా she team ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. ఈ విధంగా పోలీసులు ఫ్రెండ్లీ పనితీరు స్థానిక ప్రజలతో ఉన్న బంధాన్ని మరింత బలంగా మారుస్తోంది.
మనం వాళ్ళకి సహకరించాలి. అయితేనే సమాజంలో ఇంకొకరు తప్పు చేయకుండా ఉంటుంది. సమాజంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలంటే కేవలం పోలీస్ డిపార్ట్మెంటే కాదు, మన సహకారం కూడా ఉండాలి. మనం కూడా ఆలోచనతో ముందుకు పోవాలి. మరి ఈరోజు రాత్రి అనక పగలనక సమాజంలో ఇప్పుడు ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరూ వాళ్ళ టైం చేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఒక్క పోలీస్ అధికారులు మాత్రము వాళ్ళకి 24 గంటల పని ఉంటుంది. మీరు ఎప్పుడన్నా చూడండి, వాళ్ళు లేచిన నుంచి పడుకొని ఇంకా లేసేంత వరకు కూడా ఏ టైంలో చేసినా వాళ్ళు డ్యూటీ చేస్తారు. మరి వేరే ఉద్యోగస్తులకు ఆ డ్యూటీ ఉండదు. మేము టీచర్లు ఉన్నాం, ఉదయం టైంకి పోతాం, సాయంత్రం టైంకి వచ్చేస్తాం. మాకు తర్వాత ఇంకా స్కూల్ గురించి కానీ పని ఉండదు ఇంకా. కానీ మన పోలీస్ డిపార్ట్మెంట్లో కాదు, లేచిన నుంచి ఇంకా లేసేంత వరకు నిద్ర ఏం లేకుండా వాళ్ళకి ఏ తిండి ఏం ఆలోచన ఉండదు. ఇంకా ఇక్కడ గొడవ అయింది, ఇక్కడ కొట్లాట అయింది, ఇక్కడ ఈ ప్రాబ్లం అయింది, ఇక్కడ నేరం జరిగిందంటే అక్కడికి వెళ్ళాల్సిందే, దాన్ని రక్షించాల్సిందే, అన్యాయం జరిగిన వాళ్ళకు వాళ్ళు కాపాడాల్సిందే. మరి ఇంత రిస్క్ తీసుకొని మరి పోలీసు వ్యవస్థను ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఇక్కడ ఉన్న అధికారులందరికీ కూడా మా గ్రామం తరఫున మీకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా సార్. మీ అందరికీ కూడా మేము పూర్తిగా మా గ్రామం నుంచి మీకు సహకారం అందిస్తాము. మా యువకులు కూడా మార్పు అనేటటువంటి కనిపిస్తుంది సార్ గతంలో కంటే ఇప్పుడు. వాస్తవంగా నేను కూడా చెప్తున్నా, గతంలో కంటే మన గ్రామంలో చాలా యువకులు అనేక రకాలుగా వ్యసనాలకు గురవుతున్నారు, వ్యసనాలకు బానిస అవుతున్నారు. కొందరు తెలిసి చేస్తున్నారు, కొందరు తెలియక చేస్తున్నారు. మరి అవి మనది మనమే కొందరికి సపోర్ట్ చేస్తున్నాం, తప్పు చేస్తున్న సపోర్ట్ చేస్తున్నాం. అదేంటంటే మొత్తం ఒకరి మీద ఒకరికి అయిపోయి అది మొత్తం పిల్లలు, స్కూల్ పిల్లల మీద కూడా పడి అనేక రకాలుగా మన సమాజానికి నష్టం కలుగుతుంది, ఆ కుటుంబాలే నష్టపోతాయి. మరి ఇవన్నీ కూడా మనము చెప్పాల్సిన అవసరం ఉన్నది. మనము ఒకరికొకరు చెప్పుకోవాలి. మనలో కానప్పుడు అధికారులకు చెప్పి మనం వాటిని మాపడానికి అవకాశం ఉంటుంది సార్. ఏదేమైనా మా గ్రామం నుంచి, మా యువకుల నుంచి మీకు మేము పూర్తి సహకారం అందిస్తాం సార్. మరి మనం కూడా మరి ఏ తప్పులు లేకుండా అన్నింటినీ కంట్రోల్ చేయడానికి మరి సార్లకు సపోర్ట్ చేద్దామా? అందరు గట్టిగా చెప్తలేరు. మరి తప్పులు చెయ్యరా? మరి అనేక రకాల తప్పులు జరుగుతున్నాయి. చెప్పుకోవాలి, మనది మనం చెప్పుకోవాలి. అయితేనే కొంత మార్పు. నాతో ఒక్కరితో ఏమైతుందంటే కుదరదు. ఒకరొకరు చేసుకుంటేనే తప్పులు కంట్రోల్ అవుతాయి, కొంచెం మంచి సమాజం ఏర్పడుతుంది. మరి అందరం కూడా మీకు సహకరిస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టినందుకు మీకు ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై.
మరియు పత్రికా మిత్రులు అందరికీ నమస్కారం. ప్రజల వద్దకే పోలీసులు అనే కార్యక్రమం, ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం ప్రజల్ని డైరెక్ట్గా కలవటం కోసం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం. మరియు దీంట్లో నేరాల నియంత్రణ కోసం ముఖ్యంగా ఏర్పాటు చేసిన ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాం ప్రతి నెల ప్రతి వారం ఏదో ఒక ఏరియాలో ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. పోయిన నెల బోధన్ రూరల్లో ఉంది, నెక్స్ట్ ఇంకో దగ్గర ఉంటుంది. ఎవ్రీ మంత్ ఎవ్రీ వీక్ కూడా ఏదో ఒక ఏరియాలో నడుస్తుంటుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేరాలని నియంత్రణ కోసం, నేరంలో జరగకుండా, అదేవిధంగా డ్రగ్స్ కానీ మరియు పేకాట మిగతా ఏదో ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అన్నిటిని కూడా అరికట్టడం కోసము బెల్ట్ షాపులు అన్నీ ఏదైతే అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించే దానికోసము ఏర్పాటు చేయబడ్డ ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రోగ్రామ్ ఇక కంటిన్యూ ఎప్పుడు జరుగుతూ ఉంటుంటుంది. ఈరోజు దాదాపు 70 వాహనాలను సీజ్ చేయడం జరిగింది. వీరందరూ కూడా మీ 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 డాక్యుమెంట్స్ చూపించి ఈ వాహనాలను తీసుకోవడం జరుగుతుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ నిబంధనలు అందరూ కూడా పాటించాలి. హెల్మెట్ పెట్టుకోవాలి, సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, తాగి బండి నడపొద్దు. దానివల్ల ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. సో ఈరోజు యూత్ ఎక్కువ ఎంగేజ్ ఉన్న యూతే ఇటువంటి దానికి అన్నిటికీ ప్రమాదాలకు కానీ, ఈ మత్తు పదార్థాలకు బానిస కానీ ముఖ్యంగా వీళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు. కాబట్టి యూత్ దేశానికి వెన్నుముక లాంటిది, ఎంతో అవసరం. కాబట్టి యూత్ దీని అటువైపు పోకుండా వాళ్ళ యొక్క సంఘటిత కార్యక్రమాల కోసము మరియు దేశ అభివృద్ధి కోసము, వాళ్ళ వ్యక్తిగత అభివృద్ధి కోసం పాటుపడితే మనం మన ఊరికి, మన జిల్లాకు, దేశానికి కూడా ఎంతో మంచిది. మీరు ఈ ప్రోగ్రాంకు మీ అందరూ కూడా సహకరించిన పేరు పేరున అందరికీ నమస్కారం.
ఉన్నారా అనేది ఐడెంటిఫై చేయడం ప్రథమ ఉద్దేశం. రెండోది, మీకేమైనా సమస్యలు ఉన్నాయా? కొన్ని సమస్యలు ఇంట్లో ఇంట్లో ఉంటాయి, పోలీస్ స్టేషన్ పోతే మొహమాటం, ఏమనుకుంటారు, అట్లాంటి కొన్ని సమస్యలు ఉంటాయి. అట్లాంటి సమస్యలతోని ఇంట్లోనే బాధపడుకుంటా ఉంటారు. సో అట్లాంటి ఏమైనా ఉన్నాయా కనుక్కోవడానికి వచ్చినాం. దాంతోపాటు ఈ ట్రాఫిక్ వయలేషన్, ఈ బండ్లు కొనేటప్పుడు అమ్మేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అవి 2-3 విషయాలు చెప్పడానికి వచ్చినాం. సో మనం ఏదైనా బండి వేరే వాళ్ళకి అమ్మినామంటే అది వెంటనే అతని పేరు మీద ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా చూసుకోవాలి.
ఎగ్జాంపుల్, మన బండి 20,000 వర్త్ చేస్తుంది, 25,000 ఇచ్చి తీసుకుంటాడు. తీసుకొని దాని మీద దొంగతనము ఇంకేదో ఇంకేదో చేస్తే ఆ బండి మన పేరు మీదనే ఉంటుంది ఆర్సీ. మనం ఏం చేస్తాం, ఎవడు కొంటుండ అనేది ఆలోచించాం, 5,000 ఎక్కువ వస్తుంది అనేది ఆలోచిస్తాం. అదేవిధంగా 5,000 తక్కువ వచ్చే బండి కూడా అదే ఆలోచించుకోవాలి మనం. ఏమైనా కేసెస్ ఉన్నాయా, ఇన్వాల్వ్స్ ఉన్నాయా చెక్ చేసుకోవాలి, చెక్ చేసుకొని కొనుక్కోవాలి. సో ఇంకా సీట్ బెల్ట్, హెల్మెట్ అనేది మీకు తెలిసిన విషయం. ఇప్పుడు సాలూరాకి మనకు కొత్తగా బైపాస్ వచ్చింది. సో ఆ బైపాస్కి వచ్చి పోయేటప్పుడు కొంచెం జాగ్రత్తగా దాటండి, హెల్మెట్ పెట్టుకోండి, చూసి దాటండి, ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. సో ఇవన్నీ కామన్. మనకి ఇప్పుడు బైపాస్ వచ్చింది, ఇంకా హైవే ఓపెన్ కాలే, ఓపెన్ అయిన తర్వాత వెహికల్ స్పీడ్గా పోతాయి. కాబట్టి వచ్చేటప్పుడు పోయేటప్పుడు చూసిపోండి, కాషన్ మైండ్లో హైవే ఉంది హైవే ఉందని ఒకటి రెండు సార్లు అనుకోవాలి దగ్గర వచ్చేటప్పుడు. మేము మొన్న మా సార్ వాళ్ళు మేము చెప్పడం వల్ల ఆడ రంబుల్ స్ట్రిప్స్ వేయించినాం, రోడ్డు పైన కొత్తగా వేసిండ్రు ఇప్పుడు. సో దానివల్ల ఏంటంటే కాషన్, దానివల్ల స్పీడ్ ఏం ఆగదు. సో.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.